ఇక్కడ మీరు చూడ చూడబోను. చాలా ఘనంగా ప్రతి ఒక్కరిని చిన్న పెద్ద అనేది లేకుండా మొత్తం వచ్చేసి అందరినీ కూడా సన్మానించడం జరిగింది. తర్వాత వచ్చేసి సార్ వచ్చేసి ఏదన్నా కానీ పని పడితే స్టూడెంట్స్ వైజ్ ఎవరికైనా సరే ఫలానా అప్లికేషన్ సార్ సెలవు పెట్టైనా సరే సార్ వెళ్ళండి స్టూడెంట్స్కి ఈ విధంగా అప్లికేషన్ కావాలి, నవోదయ కానీ పాలిటెక్నిక్ కానీ ఏపీఆర్జేసీ కానీ ఎనీ టైం ఏ ఏ సమస్య వచ్చినా కానీ సార్ వెళ్ళేసేసి నెల్లూరు పోయేసి అప్లికేషన్ తెచ్చేసి సొంత డబ్బులతో తెచ్చి చాలామందిని చదివించున్నాడు. చాలామందిని ఇక్కడ ట్యూషన్స్ కానీ ఏర్పాటు చేయడం కానీ గైడ్లైన్స్ ఇవ్వడం కానీ ఈ రోజులను బట్టి ఎవరు కూడా గైడ్లైన్స్ ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. సార్ అట్లాంటి వ్యక్తి కాదు కాబట్టి ఈరోజు అంత ఘనంగా సత్కారం చేస్తున్నారు. ఏదన్నా కానీ మామూలుగా సార్ వచ్చేసేసి సార్ మాకు ఫలాంది కావాలంటే సార్ సొంత పని వదులుకున్నా సరే మామూలు నెల్లూరు వెళ్ళేసేసి ఆ అప్లికేషన్ తీసుకొని వచ్చి ఆ విధంగా వర్క్ చేయించేసి ఈరోజు మంచి స్థాయి తెచ్చున్నారు స్టూడెంట్స్ని. చెప్తా ఉంటాను మా స్కూల్లో కూడా. ఇప్పుడు నా దగ్గర మనం టూ థౌజండ్ వన్లో మన స్కూల్ పెట్టింది, టూ థౌజండ్ వన్ నుంచి సార్ వర్క్ చేస్తున్నాడు. ఈరోజు మా దగ్గర వర్క్ వర్కర్గా కాకుండా ఒక ఇంట్లో మనిషిగా చూసుకుంటాం. ఇప్పుడు కూడా ఏదన్నా సమస్య వచ్చినా కానీ మన స్కూల్లో నేను చెప్పడం కాదు, సార్ని చెప్పినా ఎవరిని అడిగినా కానీ చుట్టుపక్కల ఎవరిని అడిగినా కానీ సార్కి ఇచ్చే రెస్పాన్స్ ఏంటంటే మా ఇంట్లో మనిషిగా ఉంటాడు అనమాట. ఎందుకంటే అతను మనస్తత్వం అట్టాడిది. ఆ ఇంట్లో ఏంటంటే చెప్పడు, పలానా దగ్గర పోయేసి పలానా స్టూడెంట్స్కి పలానా అప్లికేషన్ కావాలని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసి మన ఇప్పుడు మన స్కూల్లో కూడా భగవద్గీత పోటీలు పెట్టేస్తాడు ప్రతి సంవత్సరం. డిస్టిక్ ఫస్ట్ స్టేట్ లెవెల్లో కూడా వెళ్ళి ఉన్నారు మన మన స్టూడెంట్స్. వెళ్ళండి నుంచి కనీసం ప్రతి సంవత్సరం మండలం ఫస్ట్ కానీ స్టేట్ ర్యాంక్ కానీ ఎందుకని వస్తున్నాయంటే ఇట్లాంటి టీచర్స్ ఉండబట్టి మన స్కూల్కి కంపల్సరీగా వస్తున్నాయి. సార్ విషయం ఏంటంటే సార్ ఫలాని చేయాలంటే మార్నింగ్ ఈ టైంకి రావాలంటే ఆ టైంకి వచ్చేస్తాడు, ఈవినింగ్ ఈ టైం దాకా ఉన్నా సార్ ఈ విధంగా వర్క్ చేయాలంటే ఆ విధంగా వర్క్ చేసి పిల్లల్ని అంటే ఇంట్లో పనులన్నీ ముగిచ్చేసేసి ఎన్ని సమస్యలు ఉన్నా సరే అక్కడికి వచ్చేసి ఉండేసి వర్క్ చేసేసి పిల్లలు న్యాయం చేస్తాడు. సార్ ఈ పలానా అర్థం కావాలంటే ఉండేని చెప్పేసి వెళ్ళిపోయేదానికి ట్రై చేస్తాడు సార్. అంత మంచి మనసు ఉన్న వ్యక్తి ఈ గ్రామంలో ఉండడం అనేది అదృష్టం. మీ అందరికి తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ అక్కడికి వచ్చిన తర్వాత సార్ సార్ పలానా ఆచార్య సార్కి సన్మానం చేస్తాను నా దగ్గరికి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పేసి అన్ని పనులు ఉన్నా కానీ ముగించుకొని వచ్చినాము వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే సార్ మనస్తత్వం అట్లాంటిది. ఈరోజు పాత వెల్లండి కానీ కొత్త వెల్లండి కానీ గర్ల్స్ మెట్ల అనే మూడు విలేజెస్ ఉన్నాయి.
టూ థౌజండ్ వన్లో పెట్టేటప్పుడు ప్రతి ఇంటికి తిరిగేటప్పుడు ఎవరు కూడా మా మా స్కూల్కి అక్కడ పోయిన తర్వాత సార్ పలానా సాయన స్కూల్లో చేరమంటే పోవా మాకు పలానా దగ్గర పలానా దగ్గర ట్యూషన్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఎవరు కూడా అంత రెస్పాన్స్ లేకుండా ఉండింది. ఈ రోజుల్లో గొంతు గొంతు స్కూల్ వచ్చేస్తుంది ప్రతి ఏరియాకి. అయినా కానీ సార్ని ఈ విధంగా ట్యూషన్ ఏదైనా గైడ్లైన్స్ కావాలని సార్ ఇంటికి పోయేస్తే సార్ ఏ విధంగా మేము చదువుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది అని సజెషన్ అడుగుతున్నారు కాబట్టి కరెక్ట్ గైడ్లైన్స్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. ప్రతి విలేజ్లో కూడా ఇక్కడ చాలా దగ్గర చూస్తున్నాను, ట్యూషన్స్ పెట్టి డబ్బులు తీసుకుని తప్పితే గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు లేరు. ఏ ఏ విలేజ్ కూడా అట్లాగా ఉండరు. మీకేంటంటే వెంకటాచల సార్ ఉన్నారు కాబట్టి.
సుధాకరు పూర్వ విద్యార్థిగా తర్వాత మాట్లాడతారు. ఇప్పుడు సూర్యనారాయణ సార్ తన యొక్క అమూల్యమైన సందేశాన్ని మన మనకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు
దగ్గర చదువుకున్న పిల్లకాయలంతా
అనుకుంటున్నారు. అది ఒక్క నిమిషం తర్వాత సార్ మాట్లాడిన తర్వాత, ఓకేనా?
నా దగ్గర చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు, ఈనాటి సన్మాన గ్రహీత వెంకటాచారి గారికి, వారి కుటుంబానికి, వేదికను అలంకరించిన దయాకర్ రెడ్డి సిఇఓ గారికి, మురళీకృష్ణ సార్ గారికి అని భావిస్తున్నాను. అదేవిధంగా మీరు ఇప్పుడు తొంభై ఐదులో నేను చేరాను కదా, అప్పుడు నేను పనిచేసేటప్పుడు పిల్లల్ని నోట్సులు తేండ్రా అని వాడు తెచ్చేదిలే. తర్వాత మళ్ళా రోజు రే మీ అమ్మ పోరా, మీ నాయనుడు పోరా సార్, మా అమ్మ లేదు సార్, మా నాయన లేదు సార్, వెంకటాచార్య నా నా పేరు చెప్పరా, ఏం పేరు నీ పేరా, పెంచులయ్యా పెంచులయ్యా ఏడు రూపాయలు రేపు తెచ్చిరా నోట్స్ ఇచ్చేసేది. తర్వాత మళ్ళీ ఇంకొకడు పలకేదిరా, పలకలేదు సార్, పోరా వెంకటాచార్య గారు పో, ఆయన దగ్గర లిస్టు పేరు రాసుకునేది ఇచ్చేది. అప్పుడు ఏడిచ్చారా వాళ్ళు ఇలేదా అని, సరే నీ బాగా సార్, ఆహా లే ఇస్తానే ఉండేది, అట్టలు పెన్నులు అన్నీ ఇస్తా ఉండేది, ఇచ్చేవాళ్ళు ఇస్తా ఉండేది, ఈయన ఇస్తా ఇచ్చేది, ఎవరు కాదు అనేవాడు కాదు. ఆ విధంగా ఇప్పుడు హోంవర్క్ చేయలేదనుకో మా అన్నకే బాధ, ఎందుకంటే ఆయన సార్ వాడు మీ ట్యూషన్ కోసం వాడు హోంవర్క్ రాయలేదంటే వాడు అనేది రే ఏరా హోంవర్క్ రాయలేదు సార్ నన్ను అడిగాడు అనేది. ఇట్లా మేము ఉపాధ్యాయులుగా మేము చదువు చెప్తున్నప్పుడు కూడా మాకు సహకరించి మాకంటే ఎక్కువ కృషి చేసి ఈ స్థితికి తీసుకొచ్చారంటే నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా పిల్లలు కూడా ఇంత తెలివిగా ఇంత అభివృద్ధి చెంది ఇంత గుర్తించుకొని ఈరోజు వెంకటాచార్య గారు సన్మానం చేశారంటే దాంట్లో నిజంగా పాత గ్రామస్తులకి వాళ్ళ పిల్లలకి ఆ నిజంగా గొప్పతనం అని చెప్పాలి. దాని దాని వేరే ఆలోచన. తర్వాత ఇప్పుడు ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నేను అనుకుంటాడో ఏమో అయినా వాడి గురించి చెప్తాను. సుధాకర్ వాడు ఎంపీటీసీ మెంబరు, వీడు బడికి వచ్చేవాడు కాదు. ఒకరోజు నోడల్ ఆఫీసరు, ఎండిఓ, ఎంఈఓ వీళ్ళు వచ్చారు. బడికి రాని పిల్లగాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు పట్టుకొస్తాం అన్నాడు. ఆమెను వస్తా ఉన్నాను నేను వాళ్ళందరినీ తీసుకొని, వీడు బర్రెలు దొరకని పోతా ఉన్నాడు. రే ఏడకరా అన్న, సుబ్రాయణ బర్రెలు సార్ బర్రెలు కాడికి అన్నాడు. మన ఎండిఓ చెప్పిన సార్ వీడు ఎట్టా రావా సార్, వీడు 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 లేదా ఆయన పట్టుకున్నాడు. ఆయన పట్టుకొని నేరు అరే మీ అమ్మని మీ నాయన తీసుకున్నప్పుడు మీకు రేషన్ కార్డు రద్దు చేస్తాను డైరెక్ట్ ఒకట్లా రెండులే వాడు, మూడో తర్వాత నేరుగా ఆమె నా దగ్గర కూర్చోబెట్టాడు. తర్వాత వాడు అప్పుడే తెలిసింది నాకు తెలుగు అనేది. తర్వాత నాకు వాడు నేను వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి వాళ్ళ పెళ్ళికి వెళ్ళి ఉంటే అప్పుడు వచ్చి నమస్తే సార్ అన్నాడు. ఎవరు నువ్వు గుర్తు రావడం లేదు సార్, నేను సుధాకర్ సార్, ఏ సార్ పాత సుధాకర్ సార్ అన్నాడు. అప్పుడు ఆ పక్కన ఉండే వాళ్ళు ఆ లీడర్లు అందరూ నా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు చెప్తున్నారు, ఏం సార్ వాడు తక్కువ వచ్చిన అసలు ఎంపీటీసీ మెంబరు పాత వాళ్ళంటే అంటున్నారు. అప్పుడు అనుకో నేను చూసా, ఆ రోజు నేను తీసుకున్నా బట్టి వీడు చదువుకున్నాడు, తెలియగలడు ఏదో అనుకున్నాను. తర్వాత ఇప్పుడు నాకు హ్యాపీ ఏంటంటే అందరూ అందరూ ఎంబీఏ ఎవరినైనా కనిపించినా కానీ నేను ఏం చదివారంటే ఎంబీఏ బీటెక్ ఇవే చెప్తున్నారు, కానీ తక్కువ క్వాలిఫికేషన్ చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఏ గ్రామంలో కూడా ఇంత కట్టుగా ఈ విధంగా చదువుకునే పిల్లలు ఉంటారని నేను భావిస్తా ఉన్నాను. తర్వాత అదేవిధంగా ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ ఊర్లో అరుంధతీయులు అయితే ఏమి, బీసీలు అయితే ఏమి, రెడ్డి గారులు అయితే ఏమి, అందరూ కలిసి కట్టుగానే ఉంటారు ఏ విషయంలో కానీ. అదేదో ఎలక్షన్ వచ్చినప్పుడు అటు ఉంటుంది, తర్వాత మామూలుగా కలిసి ఉంటారు. కాబట్టి ఈ గ్రామానికి మంచి పేరు ఉంది. తర్వాత తర్వాత ఇప్పుడు నాకు నేను చేసిన రోజులు నాకు అందరూ సహకరించారు. ఈ చంతన్న అయితే ఏమి, రామచంద్ర అయితే ఏమి, సుబ్రహ్మణ్యం అయితే ఏమి, బుజ్జయ్య అని సర్పంచ్ ఉండేవాడు అప్పుడు నేను ఉంటున్నప్పుడు. వీళ్ళందరూ బాగా సహకరించేవాళ్ళు. కుండా సుబ్బరామరెడ్డి, శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంట్లో భోజనం చేసేవాడిని. వెంకటాచార్య ఇంట్లో రోజు కాఫీ టీ తాగేవాడిని. ఇట్లా చెప్తున్నాడు ఒకడు, సార్ తేగలు తెచ్చే సార్ అంటున్నాడు. అట్లా నిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఈ ఊరికి వచ్చానంటే చాలా సంతోషంగా ఉంది. నాకు ఇద్దరు పిల్లలు, పాప వచ్చేసి సింగపూర్లో ఉద్యోగం చేస్తుంది, మా అల్లుడు కూడా అక్కడే ఉద్యోగం చేస్తున్నారు. నాకు ఒక కొడుకు, ఒక కూతురు, వాళ్ళిద్దరు కోడలు, వాళ్ళిద్దరు చెన్నైలో టీసీఎస్లో జాబ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే. ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు కదా, ఇదే వయసు వాళ్ళు. నేను కాబట్టి తీసుకొచ్చేవాడిని కూడా ఈ ఊరికి. నిజంగా నేను ఈ పాత వాళ్ళంటే గ్రామస్తులకి, వాళ్ళ పిల్లలకి, నా శిష్యులకి అందరికీ రుణపడినాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకేమనిపించలేదు సార్ చెప్తుంటే పిల్లలు సింగపూర్లో ఇట్లని సార్ ఇప్పటికింత ఎనర్జెటిక్గా చూస్తుంటే జస్ట్ నాకు సార్కి ఒక సంవత్సరం తేడా ఉన్నట్టుంది కదా, చాలా young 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 and dynamic sir. Really really నేను ఇప్పుడు చెప్తున్నాను, మీలో ఆ ఎనర్జీ, నెక్స్ట్ హాస్య చతురత ఇప్పటికీ సార్ మీరు అట్లానే ఉన్నాయి సార్. అంటే మీలో ఒరిజినాలిటీ లోపల అట్లానే ఉందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు సార్ కోరిక మేరకు సార్ యొక్క పూర్వ విద్యార్థులు ఒక ఫోటో సార్ దగ్గరకు ఒక ఫోటో తీసుకుంటాం. తర్వాత మనం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి మన సార్ గారి యొక్క
సార్ ఇక్కడ చూడండి సార్, సార్ ఇక్కడ all of you, all of Babu.
చూద్దాం చూద్దాం కదా.
Okay, thank you, thank you పూర్వ విద్యార్థులారా, మళ్ళీ సార్ని కలిసిన దానికి. ఓకే ప్లీజ్, దయచేసి ఏమనుకోకుండా స్టేజ్ దిగవలసిందిగా కోరుతున్నామ్మా.
ఈ ఈ ఎల్లంటే అరుంజ్యోతివాడ ఇంత కలిసికట్టుగా చదువుకొని పిల్లకాయలు పెద్ద మనసుతో అరమనసు రాకుండా ఇదే ప్రకారంగా ఎల్లెదాలని సమరకుండా చెప్పుకుంటున్నాను. కాబట్టి దాన్ని బట్టి ఇప్పుడు వాళ్ళొకరు వీళ్ళొకరు అని అనకుండా ఇదే ఇదేగా కలిసికట్టుగా చేస్తే వందేళ్ళైనా శుభంగా సులభంగా జరిగిపోతుంది. లేకపోతే దాని మళ్ళీ ఏరేరుగా ఉంటుంది. కాబట్టి ఒకటిగానే కలుసుకొని ఇదే ఎప్పటికీ ఎల్ల చూసుకొని పోవాలని.
Thank you sir, thank you very much.
గౌరవనీయులైన సర్పంచ్ గౌరవనీయులైన సర్పంచ్ కోరిక మేరకు మా అరుంధతి వాడ గ్రామస్తులంతా ఎప్పటికీ వందేళ్లకైనా ఇలాగే కలిసికట్టుగా ఉంటామని మా పాలె తరపున మేము హామీ ఇస్తున్నాం.
ఇప్పుడు అతను అతను అతని యొక్క చదువు అనేది ఒక చరిత్ర. ఎవరైతే మీరు మాట్లాడాలనుకుంటున్నారో అంటే సార్కి ఇష్టమైనటువంటి వాళ్ళలో పూర్వ విద్యార్థి అతను చెప్పే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. అతని చదువు అనేది ఒక చరిత్ర. మిస్టర్ సుధాకర్ వెల్లంటి ఎంపీటీసీ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సభ అధ్యక్షులు మా గురువు గారికి మరియు మేడం గారికి, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి మా గురువు గారు సూర్యనారాయణ సార్ గారికి, అదేవిధంగా ఏడుగునారాయణ గారికి మరియు Sainath English medium school principal Murali గారికి మరియు మా గ్రామ సర్పంచ్ గారికి, గురు గ్రామ పెద్దలకు అందరికీ కూడా నమస్కారం చేసుకుంటున్నాము. ముఖ్యంగా అయితే ఈ యొక్క కార్యక్రమం అనేది మాకు మా జీవితంలో మరుపురాని రోజు అనమాట. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి కూడా మా గురువు గారిని సన్మానించుకోవాలని చాలా రోజులు జరుపుకుంటూ ఉన్నాము. కానీ అది చేస్తుంది. కానీ మా మా సీనియర్స్ కొంతమంది ఈ సంవత్సరం చేయాలనే ప్లాన్తో అందరూ ఏకమై ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి, సీనియర్స్ కావచ్చు జూనియర్స్ కావచ్చు, అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంత విధంగా చేయడం జరిగింది. ముఖ్యంగా నేనైతే ఎక్కువ మాట రెండు రెండు మాటలు మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడను. ఒకటి, ఈరోజు ఈరోజు నేను స్టేజ్ పైన స్టేజ్ పైన ఉన్నానంటే, ఈ విధంగా మాట్లాడుతానంటే కారణం మా దైవం మా గురువు గారే. ఆయన లేకుంటే అసలు నా జీవితం కూడా లేదు. ఫస్ట్ నేను కొత్తలింట్లో బల్లిగా ఉన్నప్పుడు మూడు నెలలు బల్లిగా ఉన్నా కొత్తలింట్లో. తర్వాత అక్కడి నుంచి నేను మళ్ళీ మన ఊరికి వచ్చి మళ్ళీ మా సారు అదే మన సారు ఇంట్లో ఒక ఇరవై రోజులు ఉన్నా. సారు పిల్లకాయలు చదువుకుంటా ఉంటే ఇక్కడ ఎవరంటే అదే రాఘవ రాఘవయ్య ఒకడు, చంచి కొడుకు సేనన్న ఒకడు, ఆ తర్వాత ఎవరో చదువుకుంటా ఉండేవాడు అనమాట. నేను ఉదయాన్నే పనిచే ఉదయాన్నే పనిచేసి పాఠకులు మొత్తం ఎత్తేసి ఆ తర్వాత చదువు అయిపోయిన వెంటనే మళ్ళీ వాళ్ళ దగ్గర కాసేపు కూర్చో కూర్చోవాడిని అనమాట. ట్యూషన్లో కూర్చునేవాడిని కాసేపు. అప్పుడు నా సార్ గమనించేవాడు, మేడం నన్ను గమనిస్తూ ఉండేవారు. ఒరే ఒరే వీటికి ఈ చదువు అంటే ఇంట్రెస్ట్గా ఉంది అని సార్ గమనిస్తూ ఉండేవాడు అనమాట. ఆడ కొన్ని రోజుల తర్వాత ఒక ఇరవై రోజులు ఇరవై రోజుల దాకా నేను కంటిన్యూ అవుతూ ఉన్నా. కానీ అప్పుడు సార్ వాళ్ళ దగ్గర మళ్ళీ మానేసా. మానేసినప్పుడు నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు మన సూర్యనారాయణ సార్ చెప్పినట్టు నేను ఎంపీడీఓ గారు, ఆ తర్వాత ఇప్పుడే మేడం గారు ఉమామహేశ్వరి మేడం గారు మా ఇంటికి వచ్చి నేను ఇక్కడ దయాలు ఎట్టాడుతూ ఉంటే మా ఇంటికి వచ్చి ఏం బస్సు చదువుకుంటావు అని అడిగారు. చదువుకుంటాను మేడం అని చెప్పిన. ఆ తర్వాత రేపటి నుంచి వచ్చేసి బడికంటే నీకు కొంచెం వయసు ఎక్కువగా ఉంది అని చెప్పి అన్నారు. అప్పుడు నేను మా నాకంటే మా చెల్లెలు నాకంటే ఎక్కువ అయినా కూడా నేను ఏ క్లాస్ చేస్తా ఉంటే ఉమామహేశ్వరి మేడం అడిగితే నేను మేడం మూడో క్లాస్ చేస్తానని చెప్పిన. అసలు మూడో క్లాస్ చెప్తే ఒకటే కూడా నాకు రాదు మామూలుగా అయితే. అయినా కూడా మేడం నన్ను వయసు ఎక్కువ ఉంది కాబట్టి మూడో క్లాస్లో వేసింది పాపం. అక్కడి నుంచి మన నా నిజంగా నా చదువు దగ్గర స్టార్ట్ అయింది. ఆ తర్వాత నేను మా ఇంట్లో అదే అప్పుడు ఆర్థిక పరిస్థితులను బట్టి అప్పుడైతే ఆ జనరేషన్లో అమౌంట్ అంటే చాలా మన కుటుంబ పరిస్థితులు చాలా బాగుండేవి కాదు. అప్పుడు కూడా మెయిన్ మా అమ్మాయి మా అమ్మ ఒక మాట చెప్పేది ఇంట్లో, ఏ ఇంట్లో ఏం చదువుకుంటావు మా నాయన నువ్వు ఏరా బల్లిగా మానేసిన అంటే నేను ఈ విధంగా పో పోలేను అది వర్షం వచ్చింది చెప్తే మా అమ్మ వచ్చి నువ్వు అవన్నీ కాదు వాడు ఖచ్చితంగా బల్లిగా బల్లిగా అడుగుతే వద్దు వాడు చదివిద్దామని చెప్పి మా అమ్మ చెప్పింది. అప్పటి నుంచి దీంట్లో కూడా మా అమ్మ మెయిన్ కారణం ఒకటి, ఆమె లేకుండా ఉంటే మనం కూడా అంటే ఇంట్లో పేరెంట్స్ అనేవాళ్ళు లేకుండా ఉంటే మనం కూడా సక్రమంగా పోవన్నమాట. మెయిన్ కారణం మా అమ్మ కూడా దీంట్లో ఒక ఫిఫ్టీ యాభై పర్సెంట్ దీంట్లో భాగం. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా మా గురుగారి దగ్గరికి పోవడం జరిగింది. అప్పటి నుంచి నన్ను జాగ్రత్తగా ఆ తర్వాత తీసుకుంటా ఆ తర్వాత మూడో క్లాస్ నుంచి ఐదో క్లాస్లో ఎగ్జామ్ రాపిచ్చి నన్ను ఆరో క్లాస్లో జాయిన్ చేశాడు సార్. అప్పుడు ఆరో క్లాస్ చేరినప్పుడు కూడా నాకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అసలు నాకు తెలియదు నాకు. అప్పటి నుంచి కూడా జాగ్రత్తగా నన్ను మాకు నన్ను కొన్ని సలహాలు ఇస్తా జాగ్రత్త చదివిస్తా అప్పుడు భయంగా పెడితే నన్ను జాగ్రత్తగా చదువుకుంటూ వచ్చామన్నమాట. ముఖ్యంగా అయితే నా జీవితంలో మరి నేను ఎప్పుడైతే నేను నేనైతే మేము మా గురువుగారికి ఇప్పటిదాకైతే ఏం చేయలే మేము నా పరంగా అయితే. కానీ నా జీవితంలో నాకు ఏదన్నా మా పరిస్థితులు మా గురువుగారికి చేయదలుచుకున్నామంటే ఇది ఒక సన్మానం ఒకటే. ముఖ్యంగా మా అదే మేమందరం కలిసి ఈ కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంకా పెద్దగా చేయాలనుకున్నాం ప్లాన్గా. కానీ సార్ అంటే మేము మళ్ళీ ఎందుకు మళ్ళీ లేట్ అయిపోతున్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు కొంచెం చేయడం జరిగింది. అందుకని ముఖ్యంగా మా పెద్దలు మా గురువు గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసినటువంటి సూర్యనారాయణ సార్ గారికి మరియు మాజీ జెడ్పీ సిఇఓ సార్ దయాకర్ సార్ గారికి, అదేవిధంగా మా సాయినాథ స్కూల్ ప్రిన్సిపల్ మురళీరెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా గ్రామ పెద్దలకు అందరూ కూడా సెలవు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you speech, thank you wonderful speech. మేమందరం కూడా బల భవిష్యత్తులో సార్ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం, ఓకేనా సార్? ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతారు సార్ మీరు. నెక్స్ట్ మీరు ఇప్పుడిప్పుడు అంటున్నటువంటి సార్ స్పీచ్ ఇంకొక టూ మినిట్స్లో, ఎందుకంటే దానికంటే ముందర మన పల్లవరపు అనిలు.